Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను వాకింగ్కి వచ్చాను అనమాట. ఇది గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే ప్రాంతం. సో ఇదంతా రాజధాని ఏరియా చూడండి. అక్కడ అవంతా మా యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ. ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది అనమాట 200 ఎకర్స్లో. సో చూడండి ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయో, వర్షానికి బాగా తడిసిపోయి రోడ్లన్నీ కూడా మట్టి మయమయ్యాయి అనమాట. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే, చాలామంది బైకర్స్ సో ప్రయాణం చేసేటప్పుడు షార్ట్ కట్ వెతుక్కొని ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సో బ్యాక్ సైడ్ నుంచి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళటానికి ఇది ఒక రోడ్డు, షార్ట్ కట్ రోడ్డు అనమాట. చాలామంది ఇటువైపు వస్తున్నారనమాట. సో రీసెంట్గా నేను వాకింగ్కి వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక చిన్న పాప ఉంది వాళ్ళకి. సో 5 నెలల పాప అనమాట. ఇటువైపు వచ్చారు. వాళ్ళ బైక్ అయితే స్టక్ అయిపోయింది, మట్టి కొట్టుకుపోయి. సో వీల్స్ అయితే కదలట్లేదు. సో మేము హెల్ప్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు పట్టిందనమాట. అసలు కదలలేదు బైక్. సో ఆ పాప ఉందని చెప్పేసి నేను హెల్ప్ చేశాను. నాకు చాలా పాప అనిపించింది. ఆ టైంలో వాళ్ళకి ట్రైన్ టైం అవుతుందన్నమాట. సో ఇలాగా షార్ట్కట్లో వచ్చేటప్పుడు మీరు అటువైపు ఏమన్నా వర్షాలు పడినాయా, రూట్ సరిగ్గా ఉందా లేదా అనేది మీరు ఒక అవగాహన అయితే ఉండాలన్నమాట. ఇలాగా తెలియకుండా వచ్చారంటే చూడండి, అసలు మట్టి మొత్తం కూడా బైకులకి అంటుకుపోతుంది అనమాట. ఇంకా కదలలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో మళ్ళీ మీరు వెనక్కి తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది అనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలతో వచ్చేటప్పుడు ఖచ్చితంగా మెయిన్ రోడ్లలోనే రావాలి. ఈ వర్షాకాలంలో రోడ్లు సరిగ్గా ఉండవండి, బైకులకైతే అంటుకుపోతూ ఉంటుంది అనమాట. సో ఇది గమనించండి. మనం ఏంటంటే కొంచెం మైలేజ్ వస్తుందని, షార్ట్ కట్ అని చెప్పేసి, పెట్రోల్ సేవ్ అవుతుందని చెప్పేసి మనం ఇలా షార్ట్ కట్లో వస్తూ ఉంటాం. మీకు నేను చూపిస్తాను రోడ్డు అసలు ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, అటువైపు నుంచి గుంటూరు శాఖమూరు వచ్చి ఇలాగ వచ్చి ఐనవోలు మందడం వెళ్ళి మనకి విజయవాడ వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఉదాహరణకి నేను ఇట్లా చూపించాను, కానీ ఇటువైపు అయితే వెహికల్స్ రావు. చూడండి, మట్టి రోడ్లు ఇలా ఉంటాయి అన్నమాట వర్షం పడితే. సో బైక్లకి ఖచ్చితంగా అంటుకుపోతాయి. సో జనరల్ రూట్ అయితే ఇదన్నమాట చూడండి. సో ఇక్కడంటే కొంచెం బాగుంది. ఇక్కడ చూడండి, మట్టి చూడండి ఎట్లాగుందో. అక్కడ కూడా అటువైపు నుంచి అనమాట. ఇంకా అటు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అనమాట. రాజధాని ప్రాంతం కాబట్టి అక్కడ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా అటువైపు అసలు రోడ్డు బాగోదు, మొత్తం మట్టి మట్టి, వాటర్ మట్టి అంతా మట్టి చుట్టుకొస్తుంది అనమాట. కాబట్టి గమనించండి, బైకర్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది బైక్ పైన ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకి అవగాహన ఉండాలి. వర్షాలు ఏమన్నా పడుతున్నాయా, మనం పిల్లలతో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వెళ్తే మనం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అవగాహన అయితే ఉండాలి, ఇబ్బందులు అయితే పడకండి. రోజులు అసలే బాగాలేదు.